అందరికీ నమస్తే. ప్రేక్షకులందరికీ విజ్ఞప్తి, మన ఛానల్ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, 10 మందికి షేర్ చేసి మన ఛానల్కి సపోర్ట్ చేయండి. ప్రతి ఒక్కరికి క్రిస్టియానిటీ గురించి ఏమనేది అవగాహన వస్తుంది. అలాగే ఈ ఛానల్లో హిందీలో, కన్నడలో, తెలుగులో బైబిల్ స్టోరీ, మళ్ళీ దాని వివరణ కూడా వస్తుంది. సో ప్రపంచానికి బైబిల్ అంటే ఎంత ప్రమాదకరం అనేది తెలియాలి కాబట్టి, మన హిందువులు అమాయకులు కాబట్టి, హిందువులు మనం రక్షించుకోవడం మనం ప్రతి ఒక్కరి బాధ్యత కాబట్టి, సో మన హిందూ దేవీ దేవతలను ఎలా అవమానిస్తారో ఈ పాస్టర్లని లుచ్చాగాళ్ళు, ఈ పాస్టర్లని లుచ్చాగాళ్ళు ఒక ఆడవాళ్ళని డబ్బులు ఇచ్చి 5,000, 10,000 ఇచ్చేసి వాళ్ళ దేవుని గురించి సాక్ష్యం చెప్పమని పబ్లిక్లో చెప్పించి జనాల్ని మభ్యపెట్టి మాయ చేసి మతం మార్చి వాళ్ళ కష్టార్జితంలో కానుకలని, దశమ భాగాలని వాళ్ళ రక్తాన్ని పీల్చుకు తింటున్న రాక్షసులు, కలియుగ రాక్షసులు ఈ పాస్టర్లు. సో ప్రేక్షకులు, ఈ వీడియో ద్వారా విజ్ఞప్తి చేసేది వింతే మీకు. సో మన వీడియో అందరికీ మెసేజ్ వెళ్ళాలని మీరు అనుకుంటే వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ముందు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకన్ క్లిక్ చేసి కింద ఆల్ అని వస్తుంది, ఆల్ని క్లిక్ చేయండి. ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో ప్రేక్షకులు, మన టెస్టిమనీ రోల్కి welcome to comedy షోకి. సో చూసేద్దాం మళ్ళీ అక్క మన దేవుడిని ఎలా కించపరిచి యేసు అనే పీసు కానీ ఎలా జనాల్లో ప్రచారం చేస్తుందని చూద్దామండి. వచ్చాక వచ్చే.
బ్రతికి ఉన్న దేవుడిగా నా జీవితంలో ఉన్న యేసుక్రీస్తు వారి నామంలో మీ అందరికీ ప్రైజ్ the lord చెప్తున్నాను. నా పేరు ధనలక్ష్మి, మాది గుంటూరు జిల్లా. మా వారి పేరు శ్రీనివాసరావు. మా కులదైవం వెంకటేశ్వర స్వామి. నాకు చిన్నప్పటి నుంచి కూడా ఆ నారాయణ అంటే చాలా ఇష్టము. 2013 వరకు మా జీవితంలో కష్టం అనేది తెలియకుండా మేము సంతోషంగా గడిపిన రోజులు.
సో విన్నారు కదా ప్రేక్షకులు, ధనలక్ష్మి అంటే ఈవిడ పేరు. ఏం చెప్పింది అక్క, బాగా విన్నారు కదా. మీకు అర్థం కాకపోతే మీరు వీడియోని మరొకసారి రిపీట్ చేసి చూడండి. అక్క ఏం చెప్పింది? వీళ్ళ కులదైవము వెంకటేశ్వర స్వామి అంట, నారాయణుడు అంట. సో 2013 వరకు వీళ్ళ జీవితం హాయిగా సజావుగా సాగిందని చెప్తుంది, అవునా? అంటే అప్పుడు వీళ్ళు వెంకటేశ్వర స్వామిని పూజించేవాడు, ఆరాధించేవారు, నారాయణుని ఆరాధించేవాడు. సో అప్పటి వరకు వీళ్ళ జీవితం సజావుగా హాయిగా సాగిందని ఆవిడ చెప్తుంది, అవునా? మళ్ళీ ఏమంటే 2013 తర్వాత వీళ్ళ పిన్ని అనే ఒక క్రైస్తవురాలు, పిన్ని అనే ఒక క్రైస్తవురాలు ఎంట్రీ అయింది వీళ్ళ జీవితంలో.
వీడి జీవితంలో ఎంటర్ అయిన తర్వాత అప్పుడు ఆ యేసు పీసు అనే ప్రేతాత్మ ప్రవేశించిన తర్వాత వీళ్ళ జీవితాలు కష్టాలు వచ్చావని నేను అంటున్నాను. మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి, సరేనా? సరే అక్క, ధనలక్ష్మి అక్క, మన ముందేమైంది చెప్పక్క. 2013 వరకు వెంకటేశ్వర స్వామిని, మీ కులదైవాన్ని నారాయణుని ఆరాధించేటప్పుడు మీ జీవితం సజావుగా సాగిందని నువ్వే చెప్పావు కదక్క. నువ్వు చెప్పే సాక్ష్యం మీకే ఉరితాడుగా బిగిస్తున్నా అక్క నేను, సరేనా? ప్రేక్షకులు మీరు చాలా సున్నితంగా అర్థం చేసుకోండి ఇది, సరేనా? చెప్పక్క.
మా ఇంట్లో అయ్యప్ప స్వామి భజనలు జరుగుతున్నప్పుడు మా పిన్ని ప్రసాదం ఇస్తే కూడా తినేవారు కాదు.
సో విన్నారు కదా, వీళ్ళ ఇంట్లో అయ్యప్ప స్వామి పూజలు జరుగుతున్నా కానీ వాళ్ళ పిన్ని అనే రాక్షసి యేసు అనే ప్రేతాత్మ ప్రవేశించిన తర్వాత వాళ్ళ ప్రసాదం ఇస్తున్నా తినేవారు కాదు. ఎందుకంటే ఆ దేవునిగా ఉన్న ప్లేస్లో ఈ ప్రేతాత్మ వచ్చింది కదా, అందుకోసం వాళ్ళకి ప్రసాదం తినే నేర్పడదు అన్నమాట. అవునా? సరే చెప్పక్క.
నేను ప్రశ్నించేదాన్ని, పిన్ని మాకు దేవుడు, నీకు రాయి అనుకుంటున్నావు కదా, రాయి అనుకోనే రాయి ముందు కొట్టింది అనుకోనే తిను అని అనేదాన్ని.
సో విన్నారు కదా ప్రేక్షకులు, ధనలక్ష్మి ఏమంటుంది, వాళ్ళ పిన్ని, అక్క పిన్ని నువ్వు మా దేవుడిని రాయి రప్ప అంటున్నావు కదా. విన్నారు కదా ప్రేక్షకులు, హిందువులు ఈ క్రిస్టియన్ అనే లుచ్చా నా కొడుకులు, లుచ్చా మతములు హిందూ దేవి దేవతల్ని రాయి రప్పలు సైతాన్లు అని జనాల్లో ప్రచారం చేస్తున్నారు. అర్థం చేసుకోండి ఇప్పటికైనా హిందువులు. ఈ క్రిస్టియన్ వాళ్ళు కనబడ్డాయంటే చెప్పుతో కొట్టుంటే నా కొడుకుల్ని, అర్థమైందా? సో ఇప్పుడు వాడు యేసుగాడు అని పీసుగాని తీసుకొచ్చిన మతం తీసుకొచ్చిన తర్వాత 2013 వరకు వీళ్ళ జీవితం సజావుగా సాగిన తర్వాత ఈ పిన్ని అనే రాక్షసి వచ్చి మతం ప్రవేశించిన తర్వాత, ఈ యేసు అనే ప్రేతాత్మ వచ్చిన తర్వాత వీళ్ళ జీవితాల్లో కష్టాలు పెట్టడం చాలా చేశాడు అని మీరు గ్రహించండి. అర్థమైందా? ఎంతోమంది క్రిస్టియన్ చెప్తుంటారు కదా, ఏ మా క్రిస్టియన్ దేవుడు మంచి నేర్పుతాడు, ప్రేమ నేర్పుతాడు, శాంతి నేర్పుతాడని. ఇదే ఆ శాంతి. ఇంకొక దేవుడు పూజించే దేవ దేవతలను రాయి రప్ప అనడం అనే శాంతి మంచిదా? ఆలోచించండి ప్రేక్షకులు, ఆలోచించండి. సో అక్క ముందు ఏం చెప్తుందో మళ్ళీ మన వంతు వేద్దాం ఎన్కౌంటర్.
మా పిన్ని తినేది కాదు. తెలియక అప్పుడు అనేక సార్లు తను నేను బాధ పెట్టిన రోజులు ఎన్నో ఉన్నాయి. 13 ఫిబ్రవరి మా జీవితాల్ని మార్చేసింది. ఫిబ్రవరి 21 వరకు మా వారు ఎంతో ఆరోగ్యంగా, మా కుటుంబం ఎంతో సంతోషంగా మేము నడుస్తూ ఉండగా అక్కడ న్యూరో ఫిజిషియన్కి చూపిస్తే ఆయన కొన్ని ఫిజికల్ టెస్టులు చేసి, సార్ ఒకసారి మీరు ఎంఆర్ఐ తీయించుకొని రండి.
సో బాగా వినండి ప్రేక్షకులు, ధనలక్ష్మి అక్క వీళ్ళ భర్త శ్రీనివాసు చిన్నప్పటి నుంచి, పుట్టినప్పటి నుంచి 2013 వరకు వాళ్ళ జీవితం హాయిగా సజావుగా సాగింది. ఎందుకంటే వెంకటేశ్వర స్వామిని, శ్రీనివాసుని, నారాయణని పూజించారు కాబట్టి. ఎప్పుడైతే వీళ్ళ జీవితాల్లో యేసు అనే ప్రేతాత్మ ప్రవేశించిందో, వీళ్ళ పిన్ని అనే క్రైస్తవ రాక్షసి ప్రవేశించిందో, అప్పుడు వీళ్ళ జీవితాల్లో గ్రహాలు చాలు చేశాడు, వీళ్ళ జీవితాలు నాశనం చేశాడు. అర్థం చేసుకోండి. సరే అని చెప్పక
అని ఆయన అడిగారు. అలాంటిది ఎంఆర్ఐకి వెళ్ళి మా టర్న్ వచ్చింది, ఎంఆర్ఐకి వెళ్ళాము. ఈయన ఎంఆర్ఐలో రూమ్లోకి తీసుకెళ్ళాక ఒక 1 అవర్ తర్వాత రేడియాలజిస్ట్ బయటకు వచ్చి, అమ్మ ఈయన తరపున ఎవరు అని ఈయన అడిగారు, నన్ను అడిగారు. అడిగితే సార్ నేను వాళ్ళ మిస్సెస్ని చెప్పండి అని. వాళ్ళు, అమ్మ ఈయన కండిషన్ చూస్తే, రిపోర్ట్స్ చూస్తే ఎలా బ్రతికున్నారు అని మాకు ఆశ్చర్యంగా ఉంది, ఆశలు వదులుకోవాలి, ఆయన సంవత్సరం అని కూడా వాళ్ళు చెప్పనని చెప్పేశారు, నెలలు లేదా కొన్ని రోజులు మాత్రమే ఆయన బ్రతికుంటారు అని అన్నారు. మార్చ్ నెలాఖరికి వచ్చేటప్పటికి అంత నార్మల్గా ఉన్న వ్యక్తి నడక చాలా చాలా మారిపోయింది. ఒక సపోర్ట్ లేకుండా నడవలేని స్థితికి వచ్చేసారు. నడుస్తూ నడుస్తూ 4-5 అడుగులేస్తూ పడిపోయే స్టేజ్కి వచ్చారు. ఏంటి ఇట్లా అయిపోయారు అని బాధేసింది. అప్పటికి గుంటూరు నుంచి దేవుణ్ణి నమ్ముకోనున్న మా పిన్ని, అలాగే మా అమ్మ పెద్దక్క, మా పెద్దమ్మ వాళ్ళ పిల్లలు అందరూ దేవుణ్ణి నమ్ముకొని ఉన్నారు. ఫోన్లు చేసి మా పిన్ని ఏమో, లక్ష్మి ప్రభువుని నమ్ముకో, ప్రభువుని అడుగు, ఆయన రక్షిస్తారు, ప్రభువా నువ్వు దేవుడివి, నువ్వు రక్షించు అని అడుగు, రక్షిస్తారు అని చెప్పారు.
సో విన్నారు కదా ప్రేక్షకులు, ధనలక్ష్మి ఏమిటుంది, వాళ్ళ భర్త ఉన్నట్టు ఉందంటే ఆరోగ్యం చెడిపోయిందంట, 4 అడుగులు కూడా నడవలేదంట, పడిపోయేవాడంట. సో డాక్టర్లు టెస్టులు చేసేపంటే ఆ టెస్టులు తీసుకుని వెళ్ళి డాక్టర్ చూపించంటే ఏమన్నారంటే డాక్టర్లు, ఏమమ్మా ఈయన ఎలా బ్రతుకున్నాడో మాకు అర్థం కావడం లేదు కదా, ఈయన నెలలో సంవత్సరం నెలలోనో చనిపోతాడని చెప్పారంట. సో అర్థం చేసుకుని ఈవిడ ఎంత అబద్ధం చెప్తుంది అనేది. ఎందుకంటే ఏ డాక్టర్ అయినా ఒక వ్యక్తిని టెస్ట్ చేసిన తర్వాత ఆ టెస్ట్లో రిపోర్ట్ చెప్తుంది కదా, ఆ వ్యక్తికి ఏమైంది, ఏం రోగం వచ్చింది అని చెప్తారా లేదా? అది చెప్పకుండా ఈయన ఎలా బ్రతుకుంటాడంటే టెస్ట్లో తెలుస్తుందా ఈయన బతకడు అని టెస్ట్ చెప్తుందా? ఆలోచించండి ప్రేక్షకులు, ఎంత అబద్ధాలు చెప్తారు. అబద్ధాల పుట్ట క్రైస్తవం బుట్ట. అర్థం చేసుకోండి. ఇప్పుడు ఏ డాక్టర్ అయినా ఎక్కడ టెస్ట్ చేసినా ఈ వ్యక్తికి ఈ రోగం వచ్చింది అని చెప్తారు, అవునా? ఆ రోగానికి ట్రీట్మెంట్ ఇస్తారు. కానీ ఈ టెస్టులు చూసుకేసి రిపోర్ట్లు చూసుకేసి ఈ వ్యక్తి ఎలా బ్రతికున్నాడో మాకు ఆశ్చర్యంగా ఉంది, ఈయన బ్రతకడు అని చెప్తారా డాక్టర్లు? ఎక్కడైనా విన్నారా? పోనీ ఆయనకి ఏమి రోగం ఉన్నదన్నా చెప్తారు కదా.
తత్కాల్ టికెట్ మాట్లాడండి.
అమ్మ మారుతా సార్.
పిన్ని ప్లీజ్ ఇలాంటి మాటలు చెప్పొద్దు అని నేను వినేదాన్ని కాదు. మా పెద్దమ్మ ఫోన్ చేసి, లక్ష్మి సిలువతో కొబ్బరి నూనెతోటి నుదిటి మీద సిలువ వెయ్యి, తగ్గిపోతుంది, బ్రెయిన్లో ఏమున్నా సరే, ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం అని నుదుటి మీద సిలువ వెయ్యి నూనెతోటి అని చెప్పేది.
వచ్చింది కొబ్బరి నూనె వ్యాపారం. కొబ్బరి నూనెతో తల మీద సిలువ రాయాలంట. కొబ్బరి నూనె రాయి రోగం మాయమంట, రోగం ఏమున్నా కూడా పోతుందంట. అరే, రిపోర్ట్ చేసిన తర్వాత, టెస్ట్ చేసిన తర్వాత రిపోర్ట్ ఏముంది రోగం అని చెప్తారు కదా డాక్టర్లు. ఏం చెప్పలేదంటే ఈ మనిషి ఎలా బ్రతుకున్నాడు అంటే మీరు నమ్ముతారా ప్రేక్షకులు? ఈ మనిషి బ్రతుకున్నాడు, ఎలా బ్రతుకున్నాడు, మాకు ఆశ్చర్యం కలుగుతుంది. నేను చనిపోతాడని రిపోర్ట్లో తెలుస్తుందా? అర్థం రిపోర్ట్లు ఎందుకు ఉంటాయి? ఆయనకి ఏ రోగం ఉన్నా ఆ రిపోర్ట్ రోగం గురించి చెప్తుంది. కానీ రిపోర్ట్లోన, టెస్ట్ చేసిన రిపోర్ట్లోన ఈ మనిషి చచ్చిపోతాడని చెప్తుంది, సాధ్యమైంది? అర్థం చేసుకోండి ప్రేక్షకులు. ఈ అబద్ధాల పుట్ట వాళ్ళ మతాన్ని ప్రచారం చేయడానికి ఎంతకైనా తెగిస్తారు ఈ క్రైస్తవ లుచ్చాగాళ్ళు, క్రైస్తవ పాస్టర్లు. అర్థమైంది ప్రేక్షకులు? సో అక్కది ఈరోజు ఇంత చాలు టెస్టిమనీ రోలు కామెడీ షోని మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చూద్దాం అక్క ఏమేమైందో జీవితంలో. ప్రేక్షకులు, ఈ వీడియో గురించి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి తప్పకుండా. సో మన అలా చెప్పాను కదా ముందుగానే, మన ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. మన హిందువుల్లో చైతన్యం తెచ్చి ఇలాంటి అబద్ధాలకు గురి కాకుండా కాపాడడం మన ప్రతి ఒక్కరి బాధ్యత కదా. సో ప్రేక్షకులు, మరొక వీడియోతో కలుసుకుందాం. అప్పటి వరకు చెప్పండి. జై హింద్, వందే మాతరం, భారత్ మాతాకి జై.